శ్రావణ మాసం అనేది సనాతన ధర్మంలో అత్యంత పవిత్రమైనది. ఈ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం విశేషమైన పవిత్రతను కలిగి ఉంటుంది. హిందూ సాంప్రదాయాన్ని పాటించే మహిళలు ముఖ్యంగా ఈ శుక్రవారాల్లో వరలక్ష్మి వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు. శ్రావణ శుక్రవారాల విశిష్టతను గురించి వేద పండితుడైన సుబ్రహ్మణ్య శర్మ గారు లోకల్ 18కి తెలిపారు. వ్రతం చేసే మహిళలు శుక్రవారం ఉదయం తెల్లవారుజామున లేచి తలస్నానం చేసి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టాలి. ఇంటిని శుభ్రంగా తయారు చేసి తూర్పు లేదా ఈశాన్య దిక్కులో మండపం ఏర్పాటు చేయాలి. ఈ మండపంలో కలశాన్ని ఉంచి అందుపై కొబ్బరికాయ పెట్టి దానిపై జాకెట్టు వేసి అమ్మవారిని అలంకరించాలి. పట్టు వస్త్రం లేదా శుభ్రమైన దుస్తులతో అమ్మవారిని అలంకరించవచ్చు. బంగారు ఆభరణాలే అవసరం లేదు, భక్తి చాలు. భక్తితో చేసిన అర్చనకు అమ్మవారు కరుణ నిర్ధారితంగా లభిస్తుంది.
అమ్మవారు మహాలక్ష్మీదేవి అన్ని విధాల అన్ని వేళలా మమ్మల్ని మనందరినీ కాపాడాలని వేడుకుంటూ ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి శుక్రవారం ప్రతి శుక్రవారం కూడా ప్రాముఖ్యమే. అందుటన శ్రావణ మాసంలో శుక్రవారం వరలక్ష్మీ వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో ఆ ముత్తైదువులకి, ఆ పుణ్య దంపతులకేమో అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి కరుణా కటాక్షాలు కలుగుతాయని చెప్పడంలో సందేహం లేదు. ముఖ్యంగా భారతీయ స్త్రీలకి, హైందవ స్త్రీలకి, సనాతన సాంప్రదాయాన్ని పాటించే ప్రతి ఒక్కరికి కూడా ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి శుక్రవారం అత్యంత పవిత్రమైనటువంటిది, అత్యంత ప్రాముఖ్యమైనటువంటిది. విశేషంగా ఈ శుక్రవారం నాడు ఉదయాన్నే లేచి తలంటు స్నానం చేసి ఇంటికి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి, గుమ్మానికి పువ్వులు పెట్టి, శుభ్రం చేసుకొని ముగ్గులు పెట్టి, ఇంటిలో తూర్పు ఈశాన్య మూలగా మండపం ఏర్పాటు చేసుకొని ఆ మండపానికి ఇత్తడి కలసంతో ఒక కొబ్బరికాయ పెట్టుకొని ఆ కొబ్బరికాయ మీదేమో జాకెట్ ముక్క పెట్టి అమ్మవారి ప్రీతిగా పట్టు వస్త్రం కానీ ఏదైనా సరే మన యథాశక్తిగా భక్తి లోపం లేకుండా, శక్తికి మించకుండా, భక్తి లోపం లేకుండా ఒక వస్త్రాన్ని పెట్టి అమ్మవారికి బంగారాభరణాలే ఉండక్కర్లేదు, బంగారాభరణాలతో పాటు భక్తి కూడా ఉండి భక్తితో ఎవరైతే అమ్మవారిని అర్చిస్తారో, ఆరాధన చేస్తారో వారికి ఆ సౌభాగ్యజనని సంపూర్ణ కరుణా కటాక్షాలు విరాజిల్లుతుంది. ఎందుచేతనంటే అమ్మ కరుణామయి కాబట్టి కరుణాచూపుల తల్లి ఆ మహాలక్ష్మి అన్ని సంపదలు ఇచ్చేటువంటి శక్తి అమ్మవారికి ఉంది. అందుచేత ఇంటిని శుభ్రంగా చేసుకొని భక్తి ప్రపత్తులతో అమ్మవారికి 9 రకాల పిండి వంటలతో, పాయసాన్నంతో సహా 9 రకాల పిండి వంటలతో అమ్మవారికి ఏమో నివేదన చేసినట్టయితే అమ్మవారి అనుగ్రహం కలగడమే కాకుండా 9 రకాల ఆయుధాలు, 9 రకాలటువంటి ఆభరణాలు కూడానేమో అమ్మవారికి సమర్పిస్తున్న భావంతోనేమో అమ్మవారికి సమర్పించి 9 తోరణాలతో కూడినటువంటి రక్షాబంధనాన్నేమో కట్టుకొని పూజ చేసినట్టయితే, అందుకే చెప్తారు మంత్రం, బద్నామి దక్షిణహస్తే నవసూత్రంచ కంకణం పుత్ర పౌత్రాభివృద్ధ్యర్థం స్త్రీణాం సౌభాగ్యవర్ధనం. ఏ స్త్రీ అయితే ఆ యొక్క తోరాన్ని కట్టుకుంటుందో పుత్రులు పౌత్రులు ధనధాన్యాలు కూడానేమో వర్షింపజేసేటువంటి శక్తి అమ్మవారికి ఉంది. కాబట్టి ఆ తోరం కట్టుకొని పూజ చేయాలి. అయితే శుక్రవారం నాడు తలంటు స్నానం చేయాలి కానీ తల రుద్దుకోకూడదు. అంతేకాకుండా వేకుజామునే లేవాలి తప్ప సూర్యోదయం తరువాత లేవకూడదు. తూర్పుముఖంగా దంతధావం చేయకూడదు. అంతేకాకుండా మాలినమైనటువంటి వస్త్రాలనేమో విప్పి నూతనమైనటువంటి కానీ లేదంటే శుభ్రపరచుకున్న వస్త్రాలనేమో ధరించి అమ్మవారికి అర్చన చేయాలి. అమ్మవారికి గాజులతో అలంకరణ చేసిన, ఫలాల నైవేద్యం పెట్టిన ఫలితం మాత్రం అనంతం. కుంకుమార్చన విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ గ్రహించి అమ్మవారి యొక్క అర్చన చేసి అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. భక్తి తప్పకూడదు, అందువల్ల ఫలం కూడా తప్పదు. శుభం.